Hey guys, welcome to the channel. నా కార్ని పడవ మీద ఎక్కించి పెద్ద సాహసమే చేశాను. ఆ సాహసానికి కారణం ఏంటంటే, నేను ఒక ప్రసిద్ధ దేవాలయాన్ని వెళ్తున్నాను, దేవాలయం సందర్శనకి వెళ్తున్నాను. అది మరేదో కాదండి, మన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది మనకి మొత్తం 9 నరసింహస్వామి దేవాలయాలు ఉన్నాయి. వాటిని నవ నరసింహ క్షేత్రాలు అంటారు. అందులో ఒక దేవాలయాన్ని ఈరోజు నేను విచ్చేసాను నేను. అదే మన అంతర్వేదిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. దేవాలయం అయితే చాలా బాగుందండి. ఇది మొత్తం వ్యూ, ఇది దేవాలయం వ్యూ యాక్చువల్గా. అండ్ అసలు దేవుడు అయితే మటుకు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత బాగున్నారు నరసింహస్వామి. ఇది మొత్తం దేవాలయం చుట్టూ ఉన్న మండపం ఇది. ఇది కూడా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఇది మనకి అంతర్వేదిలో ఉంది. అంతర్వేది వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలో వస్తుంది, మనకి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో. రైలు కనెక్టివిటీ అయితే నర్సాపూర్ ఉంది, రోడ్ కనెక్టివిటీ కూడా నర్సాపూర్ ఉంది. బట్ బ్రిడ్జ్ లేదు, ఒక పడవ ఉంటుంది, ఆ పడవలు దాటాలి అక్కడ. ఒకవేళ బ్రిడ్జ్ మీద రావాలి బై రోడ్ అనుకుంటే కనుక మనం కొంచెం చుట్టూ తిరిగి రావాలి. ఇంకా ఏంటంటే ఇక్కడ ఒక సంవత్సరానికి ఒకసారి కళ్యాణం చేస్తారు, చాలా బాగా చేస్తారు కళ్యాణం అయితే, రథోత్సవం అది ఉంటుంది. అండ్ ఇక్కడ స్టే చేయడానికి కూడా మనకి రూమ్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అవి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.